దాంతో పాటుగా హరితహారం చెట్లను నరికేస్తున్నారు పట్టించుకొని మణికొండ మున్సిపల్ అధికారులు అంటూ కూడా చూడొచ్చు. నీడనిచ్చే పచ్చని చెట్లను నరికేస్తారు. హరితహారం కార్యక్రమంలో నాటిన మొక్కలు నేడు వృక్షాలుగా మారుతున్న క్రమంలో వాటిని గుడ్డలు పెట్టులా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆడ ఇల్లు కట్టుకుంటున్నావు, ఇక ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అన్ని మారుతాయి, దాంట్లో డౌట్ ఏంది? ఇగో అంగన్వాడీలలో మురిగిపోయి మురిగిపోయిన గుడ్లు గర్భిణీలకు పిల్లలకు వాంతులు పట్టించుకుని అధికారులు. తెలంగాణలోని అంగన్వాడీ కేంద్రాల్లో మురిగిపోయిన గుడ్లను పంపిణీ చేయడం ఆందోళన కలిగిస్తుంది. శనివారం కొమరవెల్లిలో అంగన్వాడీ గర్భిణీలకు పంచిన గుడ్లు మురిగిపోయాయి. ఇక ఆదివారం ఈ ఘటన చోటు చేసుకుంది అంటూ కూడా చూడొచ్చు. దీని గురించి ఆలోచించరు, దీని గురించి ఎంక్వైరీ చేయరు, ఇలాంటి సంఘటనల పట్ల స్పందించరు. ఇలాంటి వ్యవహారంలో ఇది చాలా సున్నితమైన అంశం. తల్లి బిడ్డ ప్రాణానికే తల్లి బిడ్డ ప్రాణానికే ప్రమాదం. అలాంటి విషయాన్ని పట్టించుకోరు. మరి అదేందో అర్థం కాదు. మోదీ సర్కార్ కూలిపోతుంది, టీడీపీ జేడీయూ విచ్ఛిన్నమవుతాయి, ఇక ప్రభుత్వాన్ని నడపలేరు, ఆప్ ఎంపీ సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మోడీ సర్కార్ అనేది నాకు తెలిసినంత వరకు ఒక హుక్కుపాదాన్ని మోపింది. నేను చెప్తున్నా కదా, ఈ దేశానికి యువతకు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇయ్యలే. ఆ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసింది. పెత్తందారి వ్యవస్థలోనే ఆర్థిక మూలాలు ఉండిపోయిన పరిస్థితి. ఇక్కడ చిన్న సన్నకారు పేద రైతులకు సంబంధించి ఏమీ చేయలే. నాకు తెలిసినంత వరకు ఇక్కడ ప్రభుత్వం కూడా మారితే ఏదో హిందూయిజం అనే పేరుతో తీసుకొస్తారు కానీ అందరం హిందువులమే, అందరం హిందువులమే. ఏదో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పోస్టులు పెట్టుకుంటారు తప్ప అది తెలియని విషయం. నేను వచ్చినప్పుడు ఇక్కడ హిందూయిజం ఉంది, మా తాతల ముత్తాతల నుండి హిందూయిజం ఉన్నది, హిందూయిజం ఎప్పటి నుండో ఉన్నది, వీళ్ళు కొత్తగా తెచ్చింది ఏమీ లేదు. అదే అయోధ్యలో రామాయణం కట్టిల్లు, అక్కనే కదా సీటు ఓడిపోయింది. అంటే ఆలోచించాలి మోడీ సర్కార్ మీద ఎంతమంది వ్యతిరేకతతోనే ఉన్నారు, ఏంది.